ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు రాజకీయ విమర్శలు, మరోవైపు రాజకీయ నేతలపై రాళ్లతో దాడులు జరుగుతున్నాయి. ఇలా జరుగుతుండడంతో అందరూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి చర్చించుకుంటున్నారు. అయితే ప్రధాన పార్టీలు అన్ని గెలుపు మాదంటే మాదని చెప్తున్నాయి. అయితే పక్క రాష్ట్రమైన తెలంగాణలో గెలుపు ఎవరిదని అడుగుతుంటే మాత్రం ఎవరు సమాధానం చెప్పలేరు. ఇదే అంశం గురించి మాజీ మంత్రి ktr గారిని ఒక టీవీ యాంకర్ ప్రశ్నించగా, అక్కడ నాకు ఓటు లేదు స్వామి, నేను ఎలా చెప్పగలను ఆంధ్ర రాజకీయాల గురించి అంటూ ఆయన సమాధానం చెప్పాడు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాలా తెలివైన ప్రజలు ఉన్నారు. అక్కడ ఎవరు గెలుస్తారో, స్పష్టమైన మెజార్టీ ఎవరికి ఇవ్వాలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. అయితే మా రాష్ట్రం తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా సమాన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించాం. మేము అధికారంలో ఉన్నన్ని రోజులు ఆంధ్రప్రదేశ్కు సహకరిస్తూనే ఉన్నాం, కానీ వాళ్ళని ఏ రోజు వ్యతిరేకించలేదని ktr సమాధానం చెప్పాడు. అయితే ktr సమాధానం మాత్రం ఎలా ఉందంటే కట్టి విరగకూడదు పాము చావకూడదు అన్నట్లుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నేతలందరూ తన స్నేహితులు, తన మిత్రులు, తన బంధువులు అని సమాధానం చెప్పాడు. అయితే ఇక్కడ ఎవరు అధికారంలోకి రావాలని చివరిగా అడగ్గా ఆయన అయితే స్వ సరైన సమాధానం, స్పష్టమైన సమాధానం అయితే చెప్పలేదు. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో మాకు సంబంధం లేదు అన్నట్లే ఆయన సమాధానం చెప్పాడు. అయితే రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని ktr ఆకాంక్షించారు.